ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు. ఇందిరమ్మ రాజ్యము గతంలో ఉన్న కాంగ్రెస్, ఇప్పుడున్న కాంగ్రెస్ దానికి పొంతన లేదు. ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే ఎమర్జెన్సీ అప్పుడు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళను, టెర్రరిస్టులను ఇందిరమ్మ రాజ్యంలో అరెస్ట్ చేస్తే, ఇప్పుడు నిజంగా ప్రజాస్వామ్యంలో మరి ఎవరైతే అపోజిషన్ పార్టీలు ఉంటారో, ప్రధాన ప్రతిపక్షం ఉంటుందో, వాళ్ళు ప్రజల కోసం ప్రజల సమస్యల మీద గొంతెత్తి మాట్లాడితే మీకు ఆ హక్కు లేదు అనేది కాంగ్రెస్ ఇప్పటి సిద్ధాంతం. అప్పటి సిద్ధాంతంకు ఇప్పటి సిద్ధాంతంకు 100కి 100 వాళ్ళ మరి తేడా ఉన్నది. ఏది ఏమైనా మరి ఏదైనా ఇష్యూని డైవర్ట్ చేసి సమస్యలను డైవర్ట్ చేయడం తప్ప మరి అంతకుమించి ఏం లేదు. ఏ ఇష్యూ వచ్చినా ఇంకో ఇష్యూ తేవడము, పబ్లిక్ డైవర్ట్ చేయడము, ప్రజలను పక్కన పెట్టడము, అసలు ప్రజా సమస్యలను పక్కన పెట్టి ప్రజలను పక్కన పోవడానికి కొన్ని కొన్ని ఇష్యూస్ మీద మరి ఇష్యూస్ మీద నడిపించే ప్రభుత్వం తప్ప ప్రజల కోసము, రైతుల కోసము, మన నిరుద్యోగుల కోసము నడిపించే ప్రభుత్వం కాదు. 100కి 100% మరి ఈరోజు సంవత్సరం జరిగిన సందర్భంగా వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటారు, కానీ ఆ ఉత్సవాలు అరెస్ట్ చేసుకోవడానికే ఉత్సవాలు చేసుకున్నట్టు ఉన్నది తప్ప మరి వాళ్ళ పాలన గురించో ఇంకో దాని గురించో లేదు. పూర్తిగా ఈరోజు విఫలమైపోయింది. Utterly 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 flop, utterly flop, utterly flop అయిపోయింది. Utterly flop అయిపోయింది. 100కి 100% ప్రజలలో మీరు గ్రామాలలో పోతే తెలుస్తుంది. మరి పరిపాలన లేనిది సంవత్సరంలో ఏం చేసింది గవర్నమెంట్, ఎక్కడ పోయింది అనేది ఊర్లలో పోయి ఏ రైతును అడిగినా, ఏ నిరుద్యోగునైనా, ఏ వ్యాపారవేత్తనైనా, ఎవరిని అడిగినా కానీ ఈరోజు మరి కాంగ్రెస్ పాలన, revanth reddy గారి పాలన ఏ విధంగా ఉందో వాళ్ళే చెప్తారు తప్ప మరి ఇంకా అవసరం లేదు.
ఇంత జరుగుతుంటే, ఇంత కాంగ్రెస్ లో ఇంత దారుణంగా ఇంత అరాచకాలు చేస్తుంటే
బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కుమ్మక్క అయిపోయినరు. మరి వాళ్ళు ఇద్దరు కలిసే పాలిస్తారు తప్ప వీళ్ళు చేసిన అన్ని కూడా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు revanth reddy చేసింది బాగున్నది అనేది చెప్పడం తప్ప ప్రజల గురించి వీళ్ళు ఎక్కడ కూడా మాట్లాడతలేరు. రాజకీయం గురించి, ఓట్ల కోసమో ఇంకో దానికోసమో ఒక ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు తప్ప బీజేపీ వాళ్ళు ఎక్కడ కూడా ప్రజల సమస్యల మీదనో ప్రజల పక్షాననో ఒక ప్రతిపక్షంలో మాట్లాడేది ఈరోజు ఆ ప్రతిపక్ష హోదా కూడా బీజేపీకి లేదు.